చూడండి, Mallapur main road government high school కాడ స్పీడ్ బ్రేకర్ ఇది. ఈ స్పీడ్ బ్రేకర్ ఎవరు అనుమతితో వేసినారు? ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేయడానికి అనుమతి ఏముంది కావాలా? చూడండి, మూడు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. చూడండి, ఇంతకు ముందు ఒకటి, ఇది ఒకటి, రెండు, అక్కడ ఒకటి, ఇది రెండు, ఇది ఒకటి, మూడోది. అంటే ఇక్కడ ముందు భాగంలోనే టర్నింగ్ ఉన్నది. ఇక్కడ you turning అని ఉన్నది. యూ టర్నింగ్కి దగ్గరనే ఇది ఒకటి. యాక్చువల్లీ మూడు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. కొద్ది కొద్దిగా డిస్టెన్స్కి మూడు స్పీడ్ బ్రేకర్లు. వెంటనే ఉన్నతాధికారులు దీని మీద దృష్టిలో ఉంచుకొని కఠిన చర్య తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.